హాయ్ అండి, welcome back to our channel. ఎప్పుడు తినే పూరి బోర్ కొట్టిందా? ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక పాలకూర కట్ట తీసుకొని క్లీన్ చేసుకొని మిక్సీ వేసుకోవాలా. అలానే ఒక బీట్రూట్ తీసుకొని తొక్క తీసేసి క్లీన్ చేసుకొని కొంచెం వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలా. అలానే హాఫ్ స్పూన్ పసుపు తీసుకొని అన్నీ సపరేట్గా పెట్టుకోవాలా. ఇప్పుడు పూరీకి గోధుమ పిండి తీసుకొని ఒక్కొక్కటి సపరేట్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలా. కొంచెం సాల్ట్ వేసుకొని అలా కలుపుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టేసుకోండి. ఇప్పుడు పూరి రుద్దుకోవాలండి. పూరి రుద్దాలంటే ఒక్కొక్కటి ఇలా పెద్దగా రుద్దేసుకోండి ఫస్ట్. అలా రుద్దిన తర్వాత మూడు ఇలా రుద్దుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి వేసేయాల. ఫస్ట్ ఎల్లో, మళ్ళీ పింక్, మళ్ళీ గ్రీన్ వేసాను. అలా వేసుకొని ఫోల్డ్ చేసుకోవాలా. అలా రౌండ్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చాకుతో కొంచెం కొంచెం ఇలా కట్ చేసుకోవాలా. మనం పూరీకి రుద్దుకునేమైనా అలా సైజ్ చూసుకొని కట్ చేసుకోవాలా. అలా కట్ చేసుకొని ఒక్కొక్కటి పూరిలాగా రుద్దుకోవాలండి. రుద్దుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఇలా మనం పూరి రుద్దుకోవాలా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూడండి ఎలా పొంగుతున్నాయో. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి, చాలా హెల్తీ కూడా. మనం జర్నీకి వెళ్ళినప్పుడు కూడా ఇలా పూరీలు తీసుకొని వెళ్ళచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.